హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం అత్తిల్లో ఉన్నాం. అత్తిల్లో ఇది ఈ శిలాఫలకం చూడొచ్చు. Two thousand fourteen to nineteen వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన Arimilli Radha Krishna అప్పుడు ఏర్పాటు చేసిన సిమెంట్ రోడ్డు ఇది. ఇప్పుడు ఎందుకు ఎందుకు చూపిస్తున్నానంటే దీనిలో ఇప్పుడు ఒక చిన్న మ్యాజిక్ ఒకటి జరగబోతుంది అనమాట. ఒక వన్ సెకండ్ అలా వెయిట్ చేద్దాం, ఎందుకంటే మీకు అక్కడ కొంచెం దూరంగా ఇంకో రెండు శిలాఫలకాలు కనిపిస్తున్నాయి కదా, వాటి దగ్గరికి వెళ్దాం. ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ ఇక్కడే అనమాట. అంటే కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది మీకు, ఎందుకంటే ఇప్పుడు మీకు ఇప్పుడు వచ్చినప్పుడు అవుట్ ఫోకస్ లో ఇంకో శిలాఫలకం కనిపించింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇదనమాట. అంటే ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి ఇక్కడ ఒక శిలాఫలకం ఏర్పాటు చేశారు. ఏంటయ్యా అంటే జల్ జీవన్ మిషన్ అంట. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు పదహారు రెండు అంటే మొన్నే. ఏంటి వీళ్ళు పెట్టింది ఒక పంపు ఇక్కడ, ఇది అనమాట. అసలు మ్యాజిక్ ఏంటంటే ఇది ఒకసారి రండి ఇక్కడికి వస్తే అసలు వీళ్ళు పంపు పెట్టడానికి కారణమైనటువంటి ఈ వాటర్ ట్యాంక్ అప్పుడు Arimilli Radha Krishna గారు కట్టించింది అనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో nineteen eleven nine two thousand ఫిఫ్టీన్లో ఆయన శంకుస్థాపన చేసింది. ఇదనమాట విచిత్రం. అంటే అసలు మనం ఎక్కడో చేసింది, అసలు చేసిన దీనికి వదిలేసి జస్ట్ ఇదిగో ఒక జల్ జీవన్ మిషన్ ఒకటి చిన్న ఇది పెట్టి దానికి ఒక ట్యాప్ పెట్టి ఒక కుళాయి అనమాట. ఆ కుళాయికి అది కుళాయి సైజ్ చూసారా, ఇక్కడ శిలాఫలకం సైజ్ చూసారా ఎంత ఉందో, మళ్ళీ దీని మీద ఫోటోలు ఒకటి. ఇదనమాట దరిద్రం.